అబ్బా, ఇంత అన్నం మిగిలిపోయిందా ఎలా అని ఆలోచిస్తున్నారా? ఈ విధంగా చేసుకొని తినండి, ఒక్క మెతుకు కూడా విడిచిపెట్టకుండా తినేస్తారు. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. నేను చేసిన ప్రాసెస్లోనే చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం అయితే చిదుముకుంటున్నాను. పొడి పొడిగా చేసేసుకొని రుచికి సరిపడే సాల్ట్ని యాడ్ చేస్తున్నా. కారం మీ టేస్ట్కి తగినంత యాడ్ చేసుకోవచ్చు. పసుపు కొంచెం, నూనె కూడా వేసుకొని రైస్కి అంతా పట్టేలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. దాన్ని అలా పక్కన పెట్టి టమాటా, ఉల్లిగడ్డ, కరివేపాకు ఈ విధంగా శుభ్రం చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు మీ ఇష్టం అండి, నేనైతే యాడ్ చేస్తున్నాను పల్లీలు. దాన్ని అలా పక్కన ఉంచి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నూనె వేసి ఒక స్పూన్ అంతా నూనె వేసి మినప్పప్పుని వేసి మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కలర్ మారినాక పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే నూనెలో మళ్ళీ పల్లీలను వేసి కలర్ మారేంత వరకు, ఈ విధంగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని అవి కూడా పక్కన ట్రాన్స్ఫర్ చేసుకొని ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో పోపు గింజలు వేసుకొని చిటపటలాడుతుంటే ఒక రెండు ఎండుమిర్చీలని వేసి కలర్ మారినాక కరివేపాకు కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలన్నీ వేసి ముక్కలకు సరిపడేంత సాల్ట్ని యాడ్ చేసి చక్కగా ముక్కలన్నీ కలిసేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఒక టూ మినిట్స్ అలా వదిలేసేయాలి. ఆఫ్టర్ టూ మినిట్స్ ప్లేట్ తీసి ఒకసారి కలిపేసుకోవాలి. ముక్కలు మెత్తబడ్డాయండి, సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా యాడ్ చేసి ముక్కలకు పట్టేలా చక్కగా కలిపేసుకోవాలి ప్రాపర్గా. ఇప్పుడు రైసుని ఇందులో యాడ్ చేసి మిశ్రమం అంతా రైసుకి పట్టేలా చక్కగా కలిపేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకున్నాక ఇందాక ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా పల్లీలు, మినపప్పు, అవి యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకుందామండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తాలింపన్నం రెడీ.